నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, hero nikhil TDP లో జాయిన్ అయ్యారని తెలుస్తుంది అండ్ ఫోటోలు కూడా విడుదలయ్యాయి. ఎలా ఉంటుంది సార్ వీళ్ళ జీవితం పాలిటిక్స్లో, అది కూడా ఏపీ పాలిటిక్స్లో? ఏపీ పాలిటిక్స్ అంతగా ఈజీగా అనిపించట్లేదు చూస్తుంటే.
యా, ఏపీ పాలిటిక్స్లో అంటే ఇప్పుడు ఇంకా ఎవరు చేరినా కూడా వాళ్ళకి ఏం సీట్లు ఏమి ఇవ్వరు, ఓన్లీ క్యాంపెయినింగ్ కోసమే. ముందు నుంచి కూడా తెలుగుదేశానికి సినిమా ఇండస్ట్రీ ప్రధానంగా తెలుగుదేశం వైపే ఉంది ముందు నుంచి కూడా. ఎందుకంటే ఎన్టీ రామారావు సినిమా రంగం నుంచి వెళ్ళడం, ఆయన కొంతమందిని ఆహ్వానించడం, అలాగా అప్పటి నుంచి చాలామంది ఉన్నారు. దాని తర్వాత వేరే పార్టీలో కూడా కృష్ణరాజు కావచ్చు, అంతకుముందు ప్రభాకర్ రెడ్డి కావచ్చు, కోట శ్రీనివాసరావు కావచ్చు, తర్వాత కృష్ణ రాజీవ్ గాంధీకి అత్యంత సన్నిహితుడు, అందువల్ల కృష్ణ కూడా కంటెస్ట్ చేశాడు, ఆయన క్యాంపెయిన్ చేశారు, అలాగా ఉన్నారు. సో పాలిటిక్స్లో ఇంకా ఉమెన్కి సంబంధించి జయప్రద ఉన్నారు, జయసుధ జాయిన్ అయ్యారు, విజయశాంతి, ఇలాగా రోజా అయితే ఇంకా అందరికీ తెలుసు. సినిమా రంగంకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి అవినాభావ సంబంధాలు అయితే ఉన్నాయి. అది సౌత్ ఇండియాలో చెన్నైతో స్టార్ట్ అయింది, తమిళనాడుతో పాలిటిక్స్. ఎందుకంటే తమిళనాడులో మనకంటే కూడా వాళ్ళకి ద్రవిడ ఉద్యమమే సినిమా అండ్ రాజకీయాలు రెండు కూడా ద్రవిడ ఉద్యమం చేసింది. అందువల్ల మనకంటే కూడా ముందు మనకు కూడా రాజకీయాలు నేషనలిస్ట్ పాలిటిక్స్ అంటారు, అంటే జాతీయ ఉద్యమ రాజకీయాలు మనకు కూడా ఉంది. అప్పట్లోనే రైతు బిడ్డ అని 1939లో వచ్చిన సినిమాని బ్యాన్ చేశారు ఇక్కడ. సో అలాగా రాజకీయాలకు సినిమాలకు మధ్య అవినాభావ సంబంధం ఉంది. ఆంధ్రప్రదేశ్లో అది ఇంకా స్ట్రాంగ్గా ఉంది. ఎన్టీఆర్ తర్వాత అది బాగా పెరిగింది, కాన్షియస్గా పెరిగింది. దాని తర్వాత చిరంజీవి గారు పార్టీ పెట్టడం, pawan kalyan రావడం, సో అలా కంటిన్యూ అవుతుంది. అయితే సినిమా ఇండస్ట్రీ ముందు నుంచి కూడా తెలుగుదేశంతో ఎక్కువ ట్రావెల్ అవుతుంది కాంగ్రెస్ కంటే. కాంగ్రెస్లో అప్పట్లో కృష్ణ అనే ప్రధానంగా ఉండేవాడు. అయితే కృష్ణ ఒకడే గట్టిగా రామారావుని ఎదుర్కొంటూ ఒక అర డజన్ పైన రామారావుకి యాంటీగా సినిమాలు కూడా తీయడం అవన్నీ అప్పట్లో చేశారు. ఆ తర్వాత అప్పట్లో మన రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు ఆయనకి పెద్దగా ఎవరు సినిమా వాళ్ళు లేరు. అప్పట్లో మొత్తం మురళీమోహన్ దగ్గర నుంచి అందరూ తెలుగుదేశం chandrababu వైపు ఉంటే, రాజశేఖర రెడ్డికి ధర్మవరం సుబ్రహ్మణ్యం ఒకరు, సిసి రెడ్డి అని ఇంకొక ఆయన. సిసి రెడ్డి వచ్చి ప్రొడ్యూసరు, రాజశేఖర రెడ్డికి బంధువు కూడా అవుతాడు. ఆయన ఒక్కడే గట్టిగా నిలబడి చేశాడు ధర్మవరం సుబ్రహ్మణ్యం. ఆ తర్వాత ధర్మవరం సుబ్రహ్మణ్యంకి ఏదో ఒక కాంప్లెక్స్ 150 కోట్ల కాంప్లెక్స్ కూడా ఇచ్చాడని అంటారనమాట. సో ఏదేమైనా వాళ్ళిద్దరే నిలబడ్డారు. సిసి రెడ్డికి అయితే ఆయన 30 ఏళ్ళ నుంచి నెలకు 5 లక్షలు రాజశేఖర రెడ్డికి ఇచ్చేవాడని చెప్తారు. అందువల్ల ఆయనకు ఒక 2000 ఎకరాలు ల్యాండ్ ఇప్పించాడనేది కూడా ఒక వార్త ఉంది రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చినాక. అంటే తనకు మేలు ఎవరు చేసినా వాళ్ళని తర్వాత అధికారంలోకి వచ్చినాక వాళ్ళని చూసుకోవడం అనేది ఆయన చేశారు అంటారు. అలాగా ఉంది. తర్వాత జగన్ వచ్చిన తర్వాత కూడా ఎవరు అభినందించింది కానీ జగన్కి ఎవరు ఏమి చేయలేదు. దాంతో అతనికి కోపం వచ్చి వీళ్ళని ఒకసారి చిన్న జలకిద్దామని పిలిపించి రేట్లు పెంచడాన్ని ఖండించి ఇవన్నీ చేశారు. దాని తర్వాత జగన్కి కూడా పెద్దగా ఎవరు పొలిటికల్గా వెళ్ళి చేరలేదు. ఒక ఆలీ, పోసాని కృష్ణమురళి వీళ్ళిద్దరే మనకి బలంగా కనిపిస్తారు. కానీ తెలుగుదేశానికి కూడా మురళీమోహన్ లాంటి వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు యాక్టివ్గా తెలుగుదేశానికి కూడా ఎవరు అంత పెద్దోళ్ళు ఎవరు లేరు. అయితే పవన్ కళ్యాణ్కి ఇప్పుడున్న ఐడియా ఏమంటే తన వైపు నుంచి కొంతమంది సినిమా వాళ్ళని పిలుద్దామని ఉంది. అందుకని మన ముఖ్యంగా ఆ కాంపౌండ్లోనే ఒక డజన్ మంది ఉన్నారు కదా హీరోలు, మెగా కాంపౌండ్లో. సో వాళ్ళల్లో కొంతమంది ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళని వరుణ్ తేజ్ ఆల్రెడీ వెళ్తానని చెప్పాడు, రామ్ చరణ్ తేజ్ నేను వెళ్తానని చెప్పాడు. ఇలాగా వాళ్ళని దించే అవకాశం కనిపిస్తుంది. ఆల్రెడీ నీహారిక కూడా తిరుపతి నుంచి కంటెస్ట్ కూడా చేస్తుందన్నారు, మళ్ళీ ఏమో కంటెస్టెడ్ లేదు కానీ తను క్యాంపెయిన్కి వెళ్ళే అవకాశం ఉంది. సో వీళ్ళందరినీ ఏంటంటే షార్ట్ ఇంకా ఎన్నికల దగ్గరికి ఒక 20 days అలా ఉన్నప్పుడు వీళ్ళని రంగంలో దించితే అది ఫ్రెష్గా ఉంటుంది మెమరీ ప్రజల్లో అన్న ఒక ప్లాన్ అయితే కనిపిస్తుంది. సో ఈ కాంటెక్స్ట్లో తెలుగుదేశం నుంచి కూడా కొంతమందిని రంగంలోకి దించాలి. ఆల్రెడీ తెలుగుదేశానికి సంబంధించి కూడా నారా రోహిత్ ఎట్లాగో వాళ్ళ మనిషి, chandrababu నాయుడు తమ్ముడు కొడుకు, రామ్మూర్తి నాయుడు కొడుకు, సో అతను వెళ్ళే అవకాశం ఉంది. ఇంకొంతమంది తెలుగుదేశం నుంచి కూడా రంగంలోకి దిగే అవకాశం ఉంది. నిజానికి కూటమికే స్టార్ క్యాంపెయినర్స్ ఎక్కువ ఉన్నారు. pawan kalyan కావచ్చు, తర్వాత సినిమా వాళ్ళు అనేక మంది వచ్చే అవకాశం ఉంది. అనసూయ కూడా మన స్టేట్మెంట్ ఇచ్చింది, pawan kalyan పిలిస్తే వెళ్తానని. మళ్ళీ నేను పవన్ కళ్యాణే కాదు ఎవరు పిలిచిన రోజా పిలిస్తే కూడా వెళ్తానని మళ్ళీ మార్చింది. ఏదేమైనా ఆమెని మరి అదే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ లాగా ఎవరు ఫస్ట్ నన్ను అప్రోచ్ అయితే వాళ్ళకి వెళ్తాననిందా, లేకపోతే రెమ్యునరేషన్ ఎవరికి ఇస్తే వాళ్ళకి వెళ్తానని తెలియదు. మొత్తానికి ఓపెన్ ఆఫర్ అయితే ప్రకటించింది ఆమె తెలివిగా. ఒక పార్టీ అయితే అక్కడే కన్ఫైన్ అవ్వాలి కదా, ఓపెన్ ఆఫర్ అయితే బెటర్ అన్నట్టుగా ఆమె తెలివిగా ప్రకటించింది. ఈ కాంటెక్స్ట్లో నిన్న nikhil siddharth ఎవరు ఊహించలే, ఇతను ముందు ఇంతకుముందు ఎప్పుడు ఇతను పొలిటికల్ స్టేట్మెంట్లు ఇవ్వడం కానీ ఒక పార్టీ తరఫున మాట్లాడడం కానీ ఎప్పుడు కూడా చేయలేదు. సడన్గా వెళ్ళి నిన్న లోకేష్ దగ్గరికి వెళ్ళి అతను తెలుగుదేశంలో చేరాడు nikhil siddharth. అతను బేసిక్గా మహబూబ్ నగర్, అతను యాక్చువల్గా మేబీ ఆరిజిన్ ఏమన్నా ఆంధ్ర ఉందో తెలియదు కానీ మహబూబ్ నగర్, వాళ్ళ నాన్న కావలి శ్యామ్ మహబూబ్ నగర్ ఆయన. అయితే ఈ అబ్బాయి పుట్టింది మాత్రం బేగంపేటలో, హైదరాబాదు. దాని తర్వాత ఇతను ఫస్ట్ హైదరాబాద్ నవాబ్స్ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయ్యాడు.
అట్లా చిన్న చిన్న మామూలుగా అసిస్టెంట్ డైరెక్టర్లుగా ఉన్నప్పుడు ఎవరు లేనప్పుడు ఆర్టిస్టులు వీళ్ళని పెడుతుంటారు, ఏదో డ్రైవర్ గానో చిన్న చిన్న పాసింగ్కో ఇలాంటివి పెడుతుంటారు. అందువల్ల ప్రతి అసిస్టెంట్ డైరెక్టర్ యాక్టింగ్ చేస్తుంటారు. అలాగే ఇతను మెల్లమెల్లగా యాక్టింగ్లోకి వచ్చాడు. ఫైనల్గా హ్యాపీ డేస్లో 2007లో వచ్చిన శేఖర్ కమ్ముల సినిమాలో ఇతనికి వన్ ఆఫ్ the characters ఇచ్చారు. అట్లా పాపులర్ అయ్యాడు. దాని తర్వాత యువత, స్వామిరారా, కార్తికేయ, కేశవ, కార్తికేయ 2, ఈ మధ్య లేటెస్ట్గా స్పై అనే ఒక సినిమా వచ్చింది. ప్రజెంట్ స్వయంభూ అనే ఒక సినిమా స్టార్ట్ అయింది. తను సడన్గా మరి టికెట్ కోసం ఏమి ట్రై చేసినట్లేదు, వచ్చి జాయిన్ అయ్యాడు. ఆల్రెడీ సుమన్ కూటమి తరపున ప్రచారాలు చేస్తున్నాడు. సో ఇతను కూడా ప్రచారానికి వెళ్ళే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతానని చెప్తున్నాడు. సో ఆ రకంగా తెలుగుదేశానికి కొంత ఇది హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ అబ్బాయికి పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని నేను అనుకోను, ఎందుకంటే చాలామందికి తెలియదు. టక్కని నిఖిల్ ఎవడు అంటే టక్కని చెప్పలేరు, ఎందుకంటే అంత పాపులర్ కాదు. సినిమాలు ఆడుండొచ్చు కానీ ఇతను వ్యక్తిగా అంత పాపులర్, ఎక్కడ కాంట్రవర్సీలు కానీ ఏమి లేదు ఈ అబ్బాయికి. ఆ రకంగా పెద్ద పాపులర్ కాదు. కానీ అసలే లేకుండా కంటే కొంత మంచిదని. అంటే యాక్చువల్గా అయితే అంతకుముందు తారక రాముని బాగా ఇద్దాం అనుకున్నారు. ఆయన యాక్చువల్గా డైరెక్ట్గా రాజకీయాల్లో కూడా కంటెస్ట్ చేయాలని కూడా అనుకున్నాడు ఎంపీగా. ఆ తర్వాత వాళ్ళ వైఫ్ అఖిల, ఆమెను రంగంలోకి దించుతామంటున్నారు, కానీ ఆమె ఇంట్రెస్ట్ చూపించలేదని చెప్తున్నారు. ఏదేమైనా కొంత మెల్లమెల్లగా మనకి సినిమా వాళ్ళ హడావిడి కూడా అక్కడ జరిగే అవకాశం ఉంది. ఆలీ ఇంకా తేల్చుకోలేకపోతున్నాడు. ఆలీకి సీటీ లేదు కాబట్టి మరి ఆలీ వైసీపీలోనే ఉంటాడా, తెలుగుదేశం మన జనసేనలో జాయిన్ అవుతాడా తెలీదు. సో ఆల్రెడీ ఇంకా రోజా ఉంది. ఈ మధ్య ఒక వార్త కూడా వచ్చింది, అనుష్క కూడా రంగంలోకి వస్తుందని. కానీ ఆల్రెడీ అందరిది ఒక సీట్లంతా అనౌన్స్ అయిపోయినాయి. ఒక పవన్ కళ్యాణే ఒక ఇద్దరిని అనౌన్స్ చేయాలి. సో కాబట్టి ఆమె రంగంలోకి వచ్చే అవకాశం లేదు. కాకపోతే ప్రచారానికి ఏమన్నా వస్తుందా అనేది చూడాలి. అట్లాగే ప్రభాస్ వాళ్ళ పెద్దమ్మకి సీట్ ఇస్తారు, ఆమె కూడా వస్తుంది అనేది ఒక పుకారు వచ్చింది, శ్యామలాదేవి. ఆమె కానీ వస్తే ప్రభాస్ కూడా వస్తాడని, కానీ అది కూడా ఏం జరగలేదు. ఇంకొక పక్క మహేష్ కూడా ప్రచారాలకు వస్తాడని ఒక ఇది ఉంది. కానీ క్లియర్గా వైసీపీకి మాత్రం ఎవరు లేదని తెలిసిపోయింది. అందుకని జగన్ నా స్టార్ క్యాంపెయినర్లు మీరే అని లబ్ధిదారులను ఉద్దేశించి మా అనేక సార్లు చెబుతున్నాడు. ఆ క్రమంలోనే మన గీతాంజలి పాపం ఆమె అమాయకంగా బలైపోయింది. సో ఏదేమైనా nikhil siddharth వల్ల ఎంత ఉపయోగం ఉంటుంది అనేది మనం చూడాలి.
Okay sir, thank you.